Satyam Sundaram pre release ఈవెంటులో anchor కొన్ని మేమే పోస్టులు చదువుతూ కార్తీని లడ్డు కావాలా నాయనా అని ఫన్నీగా అడిగింది. దానికి కార్తీ లడ్డు టాపిక్ వద్దు, ఇప్పుడు అది చాలా సున్నితమైన టాపిక్ అంటూ సెటైరికల్గా బదులిచ్చాడు. అలా కాకుండా ఆ టాపిక్ వద్దండి అని అన్నా, వేరే ప్రశ్న వేయండి అన్నా బాగుండేది. ఎందుకంటే యాంకర్ కేవలం లడ్డు కావాలా నాయనా అని అడిగింది. దానికి సెటైరికల్గా అది చాలా సెన్సిటివ్ టాపిక్ అంటూ బదులివ్వటంతో పలువురికి తిరుమల లడ్డు వివాదాన్ని ఫన్నీగా తీసుకున్నారు అనే భావన కలుగుతోంది. ఆ భావనలోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హీరో కార్తీ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. తిరుపతి లడ్డు శ్రీవారి మహాప్రసాదం. లడ్డు గురించి కామెంట్ చేయటం సరికాదు. లడ్డు సెన్సిటివ్ ఇష్యూ అని సెటైరికల్గా అలా అనటం కరెక్ట్ కాదు. కార్తీ చేసిన వ్యాఖ్యలు భక్తుల మనోభావాలను దెబ్బతీస్తాయి. మరోసారి కార్తీ అలా అనొద్దు. ఒక నటుడిగా కార్తీ అంటే నాకు చాలా గౌరవం. కానీ తిరుమల లడ్డు విషయంలో చేసిన కమెంట్లు మాత్రం సరికాదు. సనాతన ధర్మాన్ని అందరూ గౌరవించాలి అని పవన్ కళ్యాణ్ సూచించారు. అయితే పవన్ కళ్యాణ్ పరిగెట్టుకుని ఈ వివాదంలోకి కార్తీని లాగుతున్నారని పలువురు విమర్శలు చేస్తున్నారు. ఏమీ లేని విషయంలో పవన్ ఇలా హీరో కార్తీపై ఫైర్ అవ్వటం సరికాదని, కార్తీ తన తప్పు లేకపోయినా పవన్ కళ్యాణ్కి సారీ చెప్పారని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు.
మనం ఆల్రెడీ మీమ్స్ టాపిక్ వచ్చింది కాబట్టి సో ఒక్కసారి మీకోసం మీమ్స్ కొన్ని ప్రజెంట్ చేయడం జరుగుతుంది, చూద్దామా? Can we have the meme please? Next meme please. Laddu కావాలా నాయన? ఇంకో లడ్డు కావాలా నాయన?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
ఓకే, మోతీచూర్ లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం. మోతీచూర్ లడ్డు సిచ్యువేషన్స్ కావాలి మాకంతే, సిచ్యువేషన్ కావాలి.
లడ్డు వద్దు, ఇప్పుడు వద్దు.
సరే, okay, next meme, next meme.
మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, laddu is a sensitive issue అని. Don't you ever say that. Don't you ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please.